హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్క గురించి తెలుసుకుందామండి. మందార పూల మొక్కని మనం ఎలా కాపాడుకోవాలి, అన్ని సీజన్లో మనకి మందార పువ్వులు బాగా పుయ్యాలి అంటే మనం ఎలాంటి ఫర్టిలైజర్ని ఇవ్వాలి, పెస్ట్ వచ్చినప్పుడు మొక్క కనుక చనిపోయే స్టేజ్లో ఉంటే ఆ మొక్కని మనం మళ్ళీ ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది వచ్చేసి మనకి మందార పూల మొక్క, అంటే ఎర్ర కలర్ మందార పూల మొక్క. నా దగ్గర ఒక ఐదు వెరైటీల మందార పూలు అయితే ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ నేను అన్ని పూల మందార పూల కలర్ అన్నీ కూడా నేను మీకు ఒక వీడియోలో అయితే షేర్ చేశానండి. అలాగే ఈ మొక్క ఏ స్టేజ్లో ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది అని కూడా మీకు ఆల్రెడీ నేను చూపించాను కూడా. ప్రీవియస్ వీడియో కూడా ఉన్నాయండి, వాటిని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. సో ఇక్కడ పూస్తుంది కదండి ఈ పూలు అయితే ఈ విధంగా పూయటానికి చాలా అంటే చాలా కష్టపడి ఈ మొక్కని మళ్ళీ వెనక్కి తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ మొక్క చనిపోయే స్టేజ్ దాకా వెళ్ళిపోయిందనమాట బాగా. సో చాలా పెస్ట్ కంట్రోల్ అవి ఇవి అని చెప్పి చాలా వరకు ట్రై చేసిన తర్వాత మళ్ళీ మొక్క అనేది బతికిందనమాట. సో ఇకైతే ఇవాల్టి వీడియో మొత్తం మందార పూల మొక్క గురించి అండి. కానీ ఇక్కడ ఎల్లో కలర్ మందార పూలు మీకు చూపిస్తూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేశాను కదండి. ఈ ఎల్లో కలర్ మందార పూలు ఎంత అందంగా ఉన్నాయంటే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి పువ్వులు. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. సో చాలా బాగా వచ్చినాయి అనమాట. స్పెషల్గా మందార పూల మొక్కలకి పెస్ట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుందండి. మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా పెస్ట్ అనేది తొందరగా వచ్చేస్తుంది అనమాట. అంటే వాతావరణం వల్ల కావచ్చు, అలాగే గాలి వల్ల కావచ్చు, చీమల వల్ల కావచ్చు, చాలా రీజన్స్ ఉంటాయి అన్నమాట పెస్ట్ రావడానికి. మొక్క ఎంత బాగా ఉండి ఎంత హెల్దీగా ఉండి పువ్వులు బాగా వచ్చేటప్పటికి ఏదైనా ఒక పెస్ట్ ఏదైనా వచ్చి అటాక్ అయిందనుకోండి, మనకే తెలియకుండా మొక్కని తినేస్తూ ఉంటాయన్నమాట. ఆకు వెనకాతలైతే చాలా వస్తాయండి. ఈ పేను బంక్ అంటారు కదా, అది ఒక్కసారి వచ్చిందంటే చాలా కష్టం అండి, తొందరగా పోదు. అలాగే మిలీ బగ్స్ కూడా మందార పూల మొక్కలకి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట. పెస్టిసైడ్ అనేది మీరు అప్పుడప్పుడు స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అది ఆర్గానిక్గా మీరు ఇంట్లో చేసుకున్నదైనా సరే, బయట నుంచి మీరు తెప్పించుకున్నదైనా సరే. మనం ఇంట్లో చేసుకునే వాటిని ఆర్గానిక్ ఫర్టిలైజర్ అని అంటాం కదండి. వాటిని మనం ఇంట్లో చేసుకున్న వాటిని మొక్కలపైన స్ప్రే చేస్తే మొక్కలకి ఎలాంటి హాని కలగకుండా, అలాగే మొక్క కూడా సేఫ్గా ఉంటుంది. మనం ఒక్కటికి నాలుగు సార్లు చేసుకోవాల్సి వస్తుంది. నాలుగైదు సార్లు మనం స్ప్రే చేసుకుంటే మొక్క అనేది హెల్దీగా ఉంటుంది. అదే మీరు బయట నుంచి తెచ్చుకున్నది అనుకోండి, అందులో ఎంతెంత రేషియో ఉంటుందో మనకు తెలియదు. మనకి వాటిని వాటిపైన రాసి ఉంటారు ఇంతే ఇవ్వాలి అని చెప్పి, దాన్ని చూసుకొని మనం చేసినప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు మొక్కలు చనిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఉంటుందన్నమాట.
నేనైతే రిస్క్ తీసుకోదలుచుకోలేదు కాబట్టి తక్కువ అంటే చాలా తక్కువలో నేను స్ప్రే స్ప్రే అనేది అవాయిడ్ చేస్తానండి, ఎక్కువగా ఇవ్వను. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే కొన్నిసార్లు తెప్పిస్తానండి బయట నుంచి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని కూడా తెప్పించుకుంటాను. వాటిని కూడా నేను నీళ్ళల్లో డైల్యూట్ చేసి ఇస్తాను కాబట్టి వాటిని అయితే కూడా నేను డై ధైర్యంగా ఇచ్చేస్తానండి. ఎలాంటి సీజన్ అని కూడా చూడను అనమాట. మొక్క బాగా రావాలి అంటే ఆ టైంకి తగ్గట్టు మొక్కకి ఏదో ఒకటి ఫర్టిలైజర్ ఇవ్వాలి కాబట్టి ఆ మొక్కకి ఏం తక్కువ ఉంది, మొక్కని చూడగానే మనకు తెలిసిపోతుందండి. మొక్క ఆకులు ఎల్లో కలర్లో ఉన్నాయా, మొక్కకి చిగురు సరిగ్గా రావట్లేదా, పువ్వులు సరిగ్గా రావట్లేదా, చూస్తే మొక్క తెలిసిపోతుంది కదా. సో అలాంటప్పుడు చూసుకొని మొక్కకి ఏదైతే డెఫిషియన్సీ ఉందో అది చూసుకొని మనం మొక్కలకి ఇవ్వాల్సి వస్తుందండి అప్పుడప్పుడు. కానీ మనం ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి గ్యాప్ తీసుకొని అయితే ఇవ్వాల్సి వస్తుంది. నేనైతే ఇవాళ ఎన్పీకే అలాగే మస్టర్డ్ కేక్తో మీకు ఒక ఫర్టిలైజర్ని అయితే రెడీ చేసి చూపిస్తున్నాను ఇవాళ వీడియోలో. ఈ ఎన్పీకే అనేది నేను బయట నుంచి తెప్పించుకున్నదండి, నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. సో ఇది ఎన్పీకే. ఇందులో కొన్ని నీళ్లు పోసేసి అయితే దీన్ని నానబెట్టేస్తున్నాను. దీంట్లోనే ఒక రెండు మూడు చెక్కలు చిన్నగా చిన్న చిన్న చెక్కలు తీసుకొని మస్టర్డ్ కేక్ను కూడా వేసేసి నానబెట్టుకున్నానండి. ఒక వన్ డే అలా నానబెట్టుకున్న తర్వాత మస్టర్డ్ కేక్ అనేది ఈ ఈ విధంగా నీళ్ళలో అయితే కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని మనం నీళ్ళలో కలుపుకొని మొక్కలకైతే ఇవ్వాలన్నమాట. డైల్యూట్ చేసి ఇవ్వాలండి, మీరు డైరెక్ట్గా ఇవ్వకూడదు. ఈ మస్టర్డ్ కేక్ కానీ ఎన్పీకే కానీ డైరెక్ట్గా ఇస్తే మొక్కలు చనిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా అయితే ఇవ్వకూడదు అనమాట. నేనైతే డైల్యూట్ చేసి ఇస్తానన్నమాట. సో మందార పూల మొక్కలకి పెస్ట్ కంట్రోల్ అవ్వాలి అంటే ఇంట్లోనే నేను వెల్లుల్లిపాయలతో కూడా స్ప్రే అనేది రెడీ చేసుకుంటానండి. కొన్ని వాటర్ని బాయిల్ చేసేటప్పుడు అందులో ఒక నాలుగైదు రెమ్మలు వెల్లుల్లిపాయలు వేసి దంచి వేసేస్తానండి. దాంట్లో ఒక పావు స్పూన్ దాకా పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని, అలాగే అందులో కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకొని, కొంచెం ఒక్క స్పూన్ వెనిగర్ వేసుకొని, అవంతా చల్లారిన తర్వాత నీళ్లు మరగబెట్టుకొని ఆ నీళ్ళన్నీ చల్లారిన తర్వాత వాటిని ఫిల్టర్ చేసుకొని మొక్కలకైతే స్ప్రే చేస్తూ ఉంటానన్నమాట. సో ఈ విధంగా చేయటం వల్ల కూడా మీకు పెస్ట్ కంట్రోల్ అనేది బాగా అవుతుందన్నమాట. పెస్ట్ అనేది కొంత తొందరగా తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మనం baking soda, plain water and baking soda కూడా మనం మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చండి. ఒక చిన్న స్ప్రే బాటిల్లో వేసుకొని రెండు రోజులకు ఒక్కసారి లేకపోతే వారానికి రెండు సార్లు అలా మీరు స్ప్రే చేసుకుంటే కూడా తొందరగా పెస్ట్ అనేది తగ్గిపోతుంది అనమాట. అలాగే చీమలు వస్తూ ఉంటాయండి మొక్కలకి. మందార పూల మొక్కల్లో ఎక్కువగా చీమలు వస్తూ ఉంటాయి. సో చీమలు ఎక్కువగా ఉండబట్ ఉండటం వల్ల ఏంటంటే పెస్ట్ అనేది తొందరగా వచ్చేస్తుందండి. మిలీ బగ్స్ అండి, స్పెషల్గా మిలీ బగ్స్ అయితే బాగా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు మీరు చీమల్ని ముందుగా అరికట్టుకోవాలండి. ఎక్కువగా చీమలు ఉన్నప్పుడు చీమల్ని అరికట్టుకోవాలి. అలాగే మొక్కలో ఈ విధంగా ఆకులు అయితే ఎల్లో కలర్లోకి అయి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా తీసేసి పడేయాలన్నమాట. మీరు అలాగే ఆకులన్నీ ఉంచారనుకోండి, మొక్కలు ఆకులు ఉంచితే అవి రాలే వరకు మొక్క కూడా బాగా కనిపించదు. అవి చూసినప్పుడల్లా మొక్క ఏంటి మొక్క ఇలా పాడవుతుందనే ఫీలింగ్ మనకు కూడా ఉంటుందండి. సో అందుకే ఎల్లో కలర్లోకి మారిన ఆకులన్నీ మనం తీసి పడేస్తే మంచిదన్నమాట. సో ఇంకా చీమలను అరికట్టుకోవడానికి ఎలాంటి మనం ఏదైతే యూస్ చేసుకోవచ్చు ఇంట్లో అంటే, మనకి పెన్సిల్ ఉంటుంది కదండి, లక్ష్మణ్ రేఖ అని చెప్పి కూడా పెన్సిల్ ఉంటుంది కదా, వాటితో కూడా మనం మొక్క చుట్టూ రాసుకోవచ్చు. సో ఇలా మనం చీమలను అయితే పసుపు వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేసుకుంటానన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదండి మిలీ బగ్స్, చిన్న మొగ్గ ఉంది, మొక్క ఎక్కడా కూడా లేదండి. మొక్క అయితే చాలా బాగా హెల్తీగా ఉంది, కానీ మిలీ బగ్స్ మాత్రం చిన్నగా స్టార్ట్ అయినాయి అనమాట. సో వీటన్నిటికీ కూడా నేను చూసుకుంటూ ఉంటానన్నమాట, అప్పుడప్పుడు చూసుకుంటాను. ఎప్పుడైనా ఒకసారి చూడకుండా అలా వదిలేస్తే మొక్కను ఒక వారం పది రోజుల దాకా ఎక్కడైనా చూడకుండా వదిలేస్తే చీమలు వచ్చే వచ్చేస్తే ఇంకా మిలీ బగ్స్ అనేవి పెస్ట్ అనేవి తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకే అప్పుడప్పుడు మొక్కనైతే చెక్ చేసుకుంటూ ఉండాలి. మొ మొక్కకి వాటరింగ్ చేసేటప్పుడు మొక్క మొత్తం తడిసేటట్టుగా వాటరింగ్ అనేది చేయాలన్నమాట. సో ఈ విధంగా అయితే వాటరింగ్ చేశారనుకోండి మీరు, మొక్కకి చిగురు అనేది చాలా బాగా వస్తుంది. అలాగే ఉన్న ఆకులు కూడా బాగా గ్రీన్గా అసలు అందంగా ఉంటాయన్నమాట. మొక్క కూడా ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది. సో మట్టి మట్టి ఉంటుంది కదండి, కుండీలో ఏదైతే మట్టి ఉంటుంది కదా, మట్టిని కుదిరినంత వరకు క్లీన్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. అందులో పువ్వులు ఆకులు అవన్నీ రాలి ఉంటాయి కదా, వాటన్నిటిని తీసేసి వేరే కంపోస్ట్కి వేసుకోండి. ఇదే విధంగా ఇలా వదిలేశారనుకోండి, ఇవన్నీ కూడా మనకి నీళ్లు పోసేటప్పుడు ఏంటంటే కుళ్ళిపోతాయి. కుళ్ళిపోయి అవి గాలికి ఒకవేళ ఆరకుండా ఉన్నాయనుకోండి, అంటే మనకి వాన కంటిన్యూగా వారం రోజులు అట్లా వాన పడినప్పుడు ఈ విధంగా మొక్కలో కుండీలో ఏదైనా ఆకులు పువ్వులు లాంటివి ఉంటే అవి కుళ్ళిపోయి ఫంగస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుందన్నమాట. సో అందుకే ఇలా కుండీలో ఉండే మట్టి అంతా కూడా శుభ్రంగా ఉండేటట్టు ఒకసారి చూసుకోవాలన్నమాట. సో మనం వాటరింగ్ కూడా అంతే అండి, మొక్క తడిగా ఉంటేనే, అంటే కుండీలో మట్టి అనేది తడిగా ఉంటే అసలు నీళ్లు పోయొద్దండి. ఒకరోజు మానేసి కూడా మీరు ఒకరోజు పోసుకోవచ్చు. మొక్క ఎండితే మాత్రమే నీళ్లు పోసుకోవాలి. సో నేనైతే ఇక్కడ లక్ష్మణ్ రేఖ అని చెప్పి మనకు ఒక పెన్సిల్ దొరుకుతుందండి, అన్ని కిరాణా షాపుల్లో సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఇదొకటి తెచ్చి ఉంచుకుంటాను. చీమలు ఎప్పుడైతే నాకు చీమలు ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తుందో అప్పుడల్లా కూడా నేను ఈ విధంగా రాస్తూ ఉంటానన్నమాట. దీనివల్ల ఎలాంటి హాని ఉండదండి మొక్కలకి కానీ చీమలకి కానీ. కానీ ఇది వాసన ఉంటుందో ఏమో తెలియదు, కానీ మా ఇది రాస్తే మట్టుకు ఒక నాలుగైదు రోజులు కానీ వారం రోజుల దాకా చీమలు అనేవి రావన్నమాట. దగ్గర దగ్గరగా నేను monthly once or two times అట్లా రాస్తూ ఉంటానన్నమాట, గీస్తూ ఉంటాను. దీని విధంగా గీసినప్పుడల్లా కూడా మనకి మొక్కకి చీమలు అనేవి తగ్గుతాయి. చీమలు తగ్గినప్పుడు మనకి పెస్ట్ అనేది కూడా ఆటోమేటిక్గా తగ్గిపోద్ది అనమాట. సో ఇక్కడ నల్ల చీమలే వస్తున్నాయండి ఎక్కువగా. ఈ నల్ల చీమలు రావటం వల్ల ఏంటంటే పెస్ట్ అనేది మొక్కకి తొందరగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ముందుగా చీమలు అయితే అరికట్టుకోండి. ఇకపోతే నేను ఇక్కడ మీకు చూపించాను కదా ఇందాక మస్టర్డ్ కేకు అలాగే ఎన్పీకే నానబెట్టానని చెప్పాను కదా. పావు లీటర్ నీళ్లు పోసానండి. పావు లీటర్ నీళ్ళకి ఒక్క స్పూను ఎన్పీకే వేసాను. అలాగే కొంచెం మస్టర్డ్ కేక్ కూడా వేసుకున్నాను అనమాట. ఈ రెండు కలిపి నానబెట్టుకున్నాను. సో ఈ లిక్విడ్ని మనం ఒకటిన్నర లీటర్కి ఒక ఫైవ్ ఎంఎల్ దాకా వేసుకోవాలన్నమాట. సో తక్కువలో తక్కువ మోతాదులో నేను వేసుకుంటున్నానండి. ఈ మస్టర్డ్ కేక్ వేయడం వల్ల ఏంటంటే మస్టర్డ్ కేక్ అనేది న్యాచురల్ ఫర్టిలైజర్ అండి. ఎన్పీకే కూడా అంతే, న్యాచురల్ ఫర్టిలైజర్స్ అనమాట. మొక్కకి న్యాచురల్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనమాట. సో వీటిని వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎన్పీకే అనేది నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది బాగా రిచ్గా ఉంటుంది కాబట్టి మనకి మొక్కకి ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు, అంటే మనం కంపోస్ట్ ఇస్తూ ఉంటాం, డిఏపి ఇస్తూ ఉంటాం, మస్టర్డ్ కేక్ కానీ ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటాం కదా, ఇవన్నిటిని కూడా మొక్కకి స్పీడ్గా అందించడానికి ఎన్పీకే అనేది బాగా పనిచేస్తుంది అనమాట. ఈ మస్టర్డ్ కేక్ ఏంటంటే మస్టర్డ్ కేకు మట్టిలో ఉండే ఫంగస్ని అలాగే మనకి మొక్కకి పువ్వులు అనేవి బాగా రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో ఈ మస్టర్డ్ ఫర్టిలైజర్ అనేది మీరు అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. పూల మొక్కలకు కానీ, వెజిటేబుల్స్ మొక్కలకి కానీ, ఫ్రూట్స్ మొక్కలకి కానీ. సో మనకి దిగుబడి అనేది చాలా బాగా వస్తుందని కూడా అంటారు. కానీ నాకైతే నేను పూల మొక్కలనే పెంచుకుంటున్నాను కాబట్టి పూల మొక్కల్లో పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయండి. మస్టర్డ్ కేక్ ఇచ్చినప్పుడల్లా పువ్వులు అయితే చెట్టు నిండా వస్తాయి అన్నమాట నాకు. సో నేను చాలాసార్లు ట్రై చేశాను కూడా, నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో మస్టర్డ్ కేక్ అనేది మల్లెపూల మొక్కలకైతే నేను ఇస్తానండి. మల్లెపూల మొక్కలకు కూడా అంతే చాలా బాగా వస్తాయి అనమాట. ఇవాళ మందార పూల మొక్కలకైతే ఇస్తూ ఇస్తూ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఎన్పీకే అయితే అందరూ యూజ్ చేస్తారు కదండి. ఎన్పీకే అనేది మీకు ఆన్లైన్లో కూడా దొరికేస్తుంది. మస్టర్డ్ కేక్ కూడా అంతే అండి. నేనైతే ఆన్లైన్లోనే బై చేసుకున్నాను. సో అది నానబెట్టాలన్నమాట, గట్టిగా ఉంటుంది కేకు. అది నీళ్ళలో నానబెట్టేసి ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టేసి డైల్యూట్ చేసి మొక్కకైతే ఇస్తున్నాను అనమాట. సో అవన్నీ ఇచ్చిన తర్వాత మనకి పువ్వుల సైజ్ అనేది కూడా బాగా వస్తుందండి. పెద్ద పెద్ద పూలు వస్తాయి. మొక్క హెల్తీగా ఉంటేనే కదండి మనకి పువ్వులు అనేవి కూడా సైజ్ అనేది బాగా వస్తుంది. అలాగే ఎక్కడా కూడా పెస్ట్ లేకుండా మందార పూలు కూడా చాలా బాగా వచ్చినాయండి నాకైతే ఈసారి. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.
కీప్ వాచింగ్ అందమైన జీవితం.